అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వర్ పేరేపి. ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నియమించారు. మరి కార్పొరేషన్ చైర్మన్గా నేను అన్ని జిల్లాలో తిరుగుతా, అందులో భాగంగా ఈ రోజున అనంతపురం జిల్లా రావడం జరిగింది. ఇక్కడ అనంతపురం జిల్లాలోని రాప్తాడు మండలంలోని రాప్తాడు నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకుంటే ఈ రాప్తాడు నియోజకవర్గంలో మా శాలివాహన సోదరులందరికీ కూడా 92 సెంట్ల స్థలంలో ఒక కళ్యాణ మండపం కట్టుకోవడానికి భూమినిచ్చిన శాసనసభ్యురాలు శ్రీమతి పరిటాల సునీతమ్మకి మా శాలివాహన సోదరులందరి తరపున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. చాలా మంచి సహృదయంతో అమ్మ ఎంతమందికి వృత్తి చేసుకుంటానికి ఇంత స్థలం ఇచ్చినందుకు శ్రీరామ్ బాబు గారికి, అలాగే సునీతమ్మ గారికి మీడియా పరంగా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి కుమ్మరి వృత్తి అంటేనే ఈ రోజున అందరికీ కూడా మనిషి పుట్టిన దగ్గర నుంచి కూడా చనిపోయేంత వరకు కూడా ప్రతి వ్యక్తిలోనూ ప్రతి ఇంట్లోనూ ప్రధాన భూమిక పోషిస్తున్న వస్తువు ఏదైనా ఉందంటే అది కుమ్మరి వృత్తి చేసుకునే కుండలు కానివ్వండి, మట్టి పాత్రలు కానివ్వండి. అటువంటి వృత్తికి సంబంధించిన చైర్మన్గా నేను ప్రభుత్వం ద్వారా ఎన్నికై సమస్యలను తెలుసుకుంటానికి నేను మరి అన్ని నియోజకవర్గాలు, అన్ని జిల్లాలు తిరగటం జరిగింది. ఈ 10 రోజులు నేను అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఉన్న శాలివాహన సోదరులందరినీ కూడా కలవటం జరుగుతుంది. అలాగే ఎవరైతే వృత్తి చేసుకుంటారో ఆ వృత్తి చేసుకునే వాళ్ళ దగ్గరికి స్వయంగా నేనే వెళ్తున్నాను, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాను. ప్రధాన సమస్య మట్టి కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తొందరలోనే తీసుకెళ్తాను. ప్రీతం ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే మా యువనేత నారా లోకేష్ గారు కానీ ప్రధాన సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా వాళ్ళందరూ కూడా ఉన్న వృత్తిపరంగా ఉన్న సమస్యలను తీరవడానికి ముందుంటున్నారు. మేము చెప్పినవి కూడా వింటున్నారు. ఆ చెప్పిన సమస్యల్ని పరిష్కరించే దిశగా, వెంటనే పరిష్కరించే దిశగా కూడా మరి నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అంతా కూడా బీసీల మీద చాలా ప్రేమతో ఉన్నది. బీసీల పట్ల చాలా సానుకూలంగా ఉన్న కూటమి ప్రభుత్వం ఇది. గత ప్రభుత్వం చూసుకుంటే విధులు నిధులు లేకుండా బీసీ కులాలకు ఇచ్చిన నిధులన్నింటినీ కూడా వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళ యొక్క పథకాలకి డైవర్ట్ చేసేసి కనీసం కేవలం కార్పొరేషన్ చైర్మన్లకి కుర్చీలు కూడా వేయలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం చేసింది. ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని 20 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళిపోయిన రాష్ట్రాన్ని మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడతా ఉన్న రోజులో దరిదాపు 18 నుంచి 20 గంటల పాటు పెట్టుబడుల కోసమని విదేశాలకు వెళ్ళి పెట్టుబడులకు వచ్చే వాళ్ళందరితో మాట్లాడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటా చాలా కష్టపడుతున్నారు. ఈ కష్టమంతా కూడా
జిల్లా శాలివాహనుల ఆత్మీయ సమావేశానికి గౌరవనీయులు పెద్దలు శ్రీ పేరేపి ఈశ్వర్ గారు, మా కార్పొరేషన్ చైర్మన్ గారు ఇక్కడ రావడం నిజంగా మా అందరికీ సంతోషదాయకం. అంతేకాదు, మా సమావేశంలో అనేక సమస్యలు ఆయన గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఖచ్చితంగా ఈశ్వర్ గారి నాయకత్వంలో ఈ ఎన్డీ గవర్నమెంట్ ఏదైతే ఉందో దీనిలో మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ప్రతి ఒక్క సమస్యను మేము తీర్చే విధంగా కూడా కృషి చేస్తాం. అంతేకాకుండా నిన్ననే నాకు శాలివాహన వెల్ఫేర్ డైరెక్టర్ కూడా ఎన్డీఏ కూటమి అనౌన్స్ చేయడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎన్డీఏ కూటమికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ గారు పేరేపి ఈశ్వర్ గారికి మన అనంతపురం జిల్లాకు వచ్చేసినందుకు, మన కుమ్మర్ల శాలివాహన కళ్యాణ మండపానికి వచ్చి ఈ స్థితిగతులను గురించి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి విన్నందుకు ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కుమ్మర్ల ఈ సమావేశానికి వచ్చిన కుమ్మర్ల ముఖ్యంగా ముఖ్య అతిథులందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనం అనంతపురం జిల్లాలోనే కుమ్మర్లు బీసీల్లో వెనకబడే కులం కుమ్మర్లు అని చెప్పవచ్చు. ఎందుకంటే బీసీల్లో ఖచ్చితంగా మనము మన కుమ్మర్లు అప్పట్లో కులవృత్తి మానుకోకుండా కులవృత్తి పెద్దలు చేసుకునేవారు. ఇప్పుడు అదే కులవృత్తిని మన వాళ్ళు ఇప్పుడు జీవనోపాధేయంగా మళ్ళా విగ్రహాలు తయారు చేయడం అయితేనేమి, అదేవిధంగా మగ్గాలు నేయడం అయితేనేమి, ప్రతి ఒక్కటి ఒక్కొక్కరు ఆధిక్యంలోకి పోయి నేర్చుకుంటున్నారు. దాంట్లో భాగంగా మన చైర్మన్ గారికి ఒకటే కోరుకున్నాం, మా కులవృత్తి చేసేవారికి మట్టి సమస్య అయితే కుండలు కాల్చే కానీ స్థలాల్లో కొన్ని పల్లెల్లో లేవు. జిల్లాల వారిగా చూస్తే, మా జిల్లాలో చూస్తే కొన్ని పల్లెల్లో స్థలాలు కూడా మట్టి కుండలు కాల్చుకునేదానికి లేదు. కాబట్టి ఇక్కడ ఈ కాలనీలు కానుకొని చాలా మంది పల్లెల నుండి వచ్చి కుండలు చేసుకుంటున్నారు. మట్టి కాల్చుకునే దానికి కూడా లేదు. అదేవిధంగా దానికి కాల్చుకోవడానికి కూడా పక్కనే వంక స్థలాలు, పరముఖ స్థలాలు ఉంటాయి. కాబట్టి మన చైర్మన్ గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, వాళ్ళకు కూడా మట్టి కాల్చుకునే దానికి కుంభరాం పెట్టుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తే వాళ్ళు కూడా బతుకు దరువు ఆధారపడినట్లయితే, అదేవిధంగా కులవృత్తిదారులకి ప్రతి ఒక్కరికి పనిముట్లు అయితేమి, లోన్లు అయితేమి, ప్రతి వస్తువు అందజేసి మన కుమ్మల కులస్తులకి చేదోడు ఓదాడుగా మన చైర్మన్ గారు అయితే ఏమి, అదేవిధంగా మన నాగేంద్ర గారు కొత్తగా డైరెక్టర్గా ఎన్నికైనాడు మన జిల్లా నుండి. ఆ యువకుడు, ఆ చైర్మన్ గారు ఈ యువకుడేను, ఆ డైరెక్టర్ గారు యువకుడే కాబట్టి ఖచ్చితంగా మనము అభివృద్ధి చెంది కుమ్మర్ని పైకి తీసుకుపోతారని తెలియజేస్తుండు. అదే
ఆంధ్రప్రదేశ్ కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ గవర్నీయులు పేరేపి ఈశ్వర్ గారు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా రాప్తాడు నియోజకవర్గం రాచనపల్లి గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు రూరల్ మండలంలోని రాప్తాడు నియోజకవర్గంలోని కుమ్మరి శాలివాహనులందరూ కూడా పేరేపి ఈశ్వర్ గారికి ఘన స్వాగతం పలకడం, మా కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా ఈ రోజు ఏర్పాటు చేసిన ఆత్మీయ కలయికలో అనేక సమస్యలు దృష్టి తీసుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన కూడా సహాయ శక్తుల తప్పనిసరిగా కుమ్మరి శాలివాహనుల సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా కృషి చేస్తారని కూడా ఈరోజు మేము బలంగా ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్గా అనంతపురం జిల్లా నుంచి మా కుల ఆత్మీయుడు నాగేంద్ర గారిని కూడా జనసేన పార్టీ నుంచి కూడా ఎన్నుకోవడం చాలా శుభనం. ఆయన కూడా కుల ఆత్మీయులందరి తరపున దాన్ని అభినందన తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పేరేపి ఈశ్వర్ గారికి కులవృత్తులపై ఆధారపడిన చాలా మంది కుమ్మరులు కూడా ఈరోజు సమస్యలు ఆయన దృష్టికి తీసుకోవడం, ఆయన సమస్యలు పరిష్కారం కృషి చేస్తానని చెప్పడం కూడా చాలా శుభ పరిణామం. కాబట్టి ఆయన కూడా శక్తి వంచన అనంతపురం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు 10 రోజులు ఇక్కడే కూడా మకాం వేసి అన్ని జిల్లాల్లో కూడా పర్యటిస్తున్నారు. కానీ కుమ్మరి శాలివాహనులు కూడా సమస్యలు.